నువ్వు రా జనం రండి తొందర అటు అటు పోయి జనం దా మారుతి.
దేశ జిల్లా అబ్జర్వర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తోటి జర్నలిస్ట్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గంగాధర్ అన్నకు, చిన్నప్పన్నకి, హరిప్రసాద్ సారికి, కిషోర్ గారికి, అదే అదేవిధంగా జేశాప్లో కడప జిల్లాకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ప్రాతినిధ్యం లభిస్తూ ఉందంటే, జేశాప్ ఎక్కడ రాష్ట్ర మహాసభలు జరిగినా లేదా రాష్ట్ర ఈవెంట్ జరిగినా కడప వాళ్ళు మాత్రమే చేయగలుగుతారన్నటువంటి ఒక పేరు వస్తూ ఉందంటే దానికి కారణం జేశాప్లో ఉన్నటువంటి మే ఎవరైతే జర్నలిస్టులు ఉన్నామో వాళ్ళం కాదు, మా వెనుక ఉన్నటువంటి అవినాష్ రెడ్డి అన్న అవినాష్ రెడ్డి అన్న వేదిక మీదకి వచ్చి మమ్మల్ని మరొకసారి ప్రోత్సహించినటువంటి కడప పార్లమెంట్ సభ్యులు ఆ అవినాష్ అన్నకి ఒకసారి జేశాప్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జర్నలిస్ట్ యొక్క పాత్ర అత్యంత కీలకమైనది. చాలా మంది జర్నలిజం చేసేవాళ్ళు వాళ్ళకున్న ఒక కామన్ థాట్ ఏంటి ఏముంటుందంటే సమాజ శ్రేయస్సు. సమాజ శ్రేయస్సు అనేది ఒక కామన్గా ప్రతి జర్నలిస్ట్లో ఉండే ఒక ఐడియాలజీ అది. సో అటువంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళే ఎక్కువ జర్నలిస్టులు అవుతూ ఉంటారు. కానీ మీ వృత్తి, మీరు చేసే పని అంత సులువు కూడా కాదు. రకరకాలైన ఛాలెంజెస్ ఉంటాయి. మీరు చేసే మీ రోల్లో రకరకాలైన ఛాలెంజెస్, సవాళ్ళు ఉంటాయి. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని పని చేయాల్సిన పరిస్థితి. అప్పుడప్పుడు మీరు ఎంత చిత్తశుద్ధితో వార్త సేకరించి పంపినా కూడా యాజమాన్యాలు దాన్ని యాజ్ it is project చేయకుండా కూడా ఉంటాయి. సో ఎన్నో రకరకాలైన సవాళ్ళు, రకరకాలైన టెన్షన్లతో కూడిన ప్రొఫెషన్ జర్నలిజం అనేది. మరి ఇటువంటి ప్రొఫెషన్లో ఉన్న మీకు తప్పకుండా స్పోర్ట్స్ అనేది తప్పకుండా మీకు ఒక రిలాక్సేషన్గా ఇది తప్పకుండా దోహ దోహదపడుతుంది.
అంటే జర్నలిస్టులలో ఎన్ని గ్రూపులైనా ఎన్ని సంఘాలైనా ఉండొచ్చు కాక, కానీ ఈ జేశాప్ ఆధ్వర్యంలో జరిగే ఆటలు, మరి పోటీలు కావచ్చు, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ కావచ్చు, మొత్తం అన్ని సంఘాలు కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతాయి. అంటే అందరిలో కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియరు, ఒక స్పోర్టివ్ స్పిరిట్ రావడానికి ఇవి తప్పకుండా జేశాప్ ఆధ్వర్యంలో జరిగే పోటీలు తప్పకుండా వీటికి దోహ దోహదపడతాయి. ఇది అందరూ కలిస్తేనే ఒక మహాశక్తి అవుతారు, ఒక బలం అవుతారు. సో ఈ జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘాలన్నింటినీ ఏకం చేసే ఈ జేశాప్ పాత్ర ఎంతో కీలకమైనది. ఇందాకనే శ్రీనాథ్, నా సోదరుడు శ్రీనాథ్ చెప్తా ఉన్నాడు, సంవత్సరానికి గతంలో మూడు సార్లు జేశాప్ ఆధ్వర్యంలో పోటీలు జరిగేటివి. మూడు సార్లు మరి అందరూ అన్ని సంఘాలకు సంబంధించిన జర్నలిస్టులు కలిసేవాళ్ళు. స్వర్గీయ దుర్గారావు గారు ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా నడిచింది. పదహైదు సంవత్సరాల క్రితం ఆయన స్థాపించారు. ఆయన ఉన్నంతకాలం బాగా యాక్టివ్గా నడిచింది. ఆయన తదనంతరం కొంచెం డల్ అయింది అని చెప్పి ఇప్పుడు మళ్ళా పూర్తిగా దీన్ని క్రియాశీలకం చేయడం కోసం అన్ని జిల్లాల్లో మహాసభలు ఏర్పాటు చేసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని ఆ కార్యవర్గం ద్వారా గతంలో ఏ మాదిరి అయితే యాక్టివ్గా జేశాప్ ఉండి ప్రతి సంవత్సరం మూడు సార్లు పోటీలు కండక్ట్ చేసి జర్నలిస్టులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చేదో అదే పద్ధతిలో మళ్ళీ ఇకపై దీన్ని యాక్టివ్ చేసి జేశాప్ ద్వారా ఈ మాదిరి సంవత్సరానికి మూడు సార్లు కలిసే పద్ధతి తీసుకొని రావాలని మరి ఆలోచన అని చెప్పి శ్రీనాథ్ చెప్పినాడు. నిజంగా మంచి ఆలోచన. దీనికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలోనే ఫస్ట్ మహాసభ మన వైఎస్ఆర్ జిల్లాలో, కడప జిల్లాలో పెట్టడం అనేది మన జిల్లా జర్నలిస్టులు ఎంత యాక్టివ్ చెప్పకనే చెప్తా ఉంది. మరి తప్పకుండా ఈరోజు ఈ మహాసభలో జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు అందరూ కలుస్తూ ఉన్నారు. మీరందరూ కలిసినప్పుడు మరి ఒక మంచి బాధ్యతతో కూడిన ఒక కార్యవర్గాన్ని ఎన్నుకోండి. ఆ కార్యవర్గం ఆధ్వర్యంలో జిల్లాలో మరి సంవత్సరానికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయండి. ఇప్పటి వరకు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం ఇక్కడ ఉన్న మేమందరం ఏ రకంగా అయితే మీకు తోడుగా ఉన్నామో ఇకపై కూడా తప్పకుండా అంతకు మించి మీ అందరికీ కూడా తోడుగా ఉంటాము. మీ మీ యోగక్షేమాల కోసం మీరు చేసే ప్రతి పనిలో కూడా, మీ జేశాప్ చేసే ప్రతి యాక్టివిటీ కూడా మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. అండ్ ఏ మళ్ళీ ఒకసారి మరొకసారి మీ అందరికీ స్పష్టం చేస్తా ఉన్నా, మీ అందరిలో ఉన్న కామన్ థాట్, మీ ఐడియాలజీ ఏంటంటే సమాజ శ్రేయస్సు. ఆ దిశగా ఎన్ని ఒత్తిళ్లున్నా కూడా ఆ ఒత్తిళ్లకు తలొగ్గకుండా సమాజ శ్రేయస్సు కోసం, అందరి శ్రేయస్సు కోసం కృషి చేయమని మరొకసారి ఇక్కడ ఉన్న ప్రతి విలేకరిని కూడా మనస్ఫూర్తిగా మనవి చేస్తూ.
ఇంతకు ముందైతే ఏ విధంగా ఉన్నా భవిష్యత్తులో కూడా ఇదే రకంగా చేయాలనే సంకల్పంతో మహాసభలు ఏర్పాటు చేశారు. మహాసభని ఫస్ట్ కడప కావడం చాలా గర్వంగా ఉంది, నేను ఇన్ఛార్జ్ కావడం సార్. కాబట్టి మీరు అందించిన సహకారం, మీరు ఇచ్చిన స్ఫూర్తి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు దోహదపడతాయని ఆశిస్తూ మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించారు.
అలాగే వేదిక చేరినటువంటి మన ప్రీతం నాయకుడు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సార్ గారికి, మరియు మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ గారికి, మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ మాజీ చిన్నప్ప గారికి, మరియు రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ కాళగంగాధర్ రెడ్డికి, మరియు మన నూర్ బాషా సంఘ అధ్యక్షుడు గోతూరు రసూల్ గారికి, స్థానిక కౌన్సిలర్ పార్నపల్లి కిషోర్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటరెడ్డి గారికి, మరియు గౌరవ సలహాదారుడు శ్రీనాథ్ రెడ్డికి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా పులివెందులలో వైఎస్ఆర్ కడప జిల్లా తరపున ఇప్పటికి మూడు రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలు చేపట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మీడియా మిత్రులందరూ కూడా నాకు సహకారం అందించడం వల్లనే అది కూడా జరిగింది. అంతటితో కాకుండా మాకు ముఖ్యంగా ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించడం అంటే ఖర్చుతో కూడుకున్న అంశం. కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి అయ్యే ఖర్చులో మొత్తం ఎయిటీ పర్సెంట్ నాకు ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారి సహకారం కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలుగుతున్నాము. ఇప్పుడే కాదు, మొట్టమొదటిసారిగా వైజాగ్ టోర్నమెంట్ పోయినప్పటి నుంచి మనకి ఈ యొక్క వైఎస్ కుటుంబం అండదండలతోనే చాలా వరకు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోయాం. ఒక ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక మన టీం అందరికీ జెర్సీలతో పాటు వైఎస్ఆర్ కుటుంబం నుంచి మనకు అందాయి. ఆ తర్వాత కార్యక్రమాలు కూడా కడపలో ఒక మహాసభ జరిపాము, దానికి సహకారాలు కూడా మన వైఎస్ కుటుంబం నుంచి అందాయి. అదేవిధంగానే మళ్ళీ ఒక కేఎస్ఆర్ఎం గ్రౌండ్లో స్టేట్ టోర్నమెంట్ ఒక స్టేట్ టీంతో జరిగినటువంటి మ్యాచ్ కూడా ఎంతో ఎన్నికల సమయంలో రెండు వేల పద్దెనిమిదిలో చాలా ట్రిపికల్ పరిస్థితుల్లో కూడా మనకు దాదాపు రెండు గంటల సేపు సమయాన్ని కేటాయించి మన ఎంపీ అవినాష్ రెడ్డి సార్ సహకరించారు. అంతేకాకుండా అక్కడికి భోజనాలు అయ్యేటువంటి ఖర్చులు కూడా సారే అన్ని మొత్తం భరించడం జరిగింది.
జిల్లా జిల్లా గౌరవాధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా మాధవరెడ్డి, చెన్నూరు సాక్షి రిపోర్టర్.